Hello అందరికీ, నేను మీ Susmitha Kishore. Welcome back to my channel. ఇవాళ అయితే చెన్నైలో డే టూ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేచేసి గబగబా రెడీ అయిపోతున్నాము. అసలు యాక్చువల్గా మార్నింగ్ సిక్స్ కల్లా ఇంట్లో నుంచి లీవ్ అయిపోవాలనుకున్నాం, బట్ ఇప్పటికే సెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాము, ఎందుకంటే డైరెక్ట్గా కంచి వెళ్ళిపోయి అటు నుంచి అటు మళ్ళీ బ్యాక్ అరుణాచలానికి వెళ్ళాలి కాబట్టి. సో ఇంకా మేమైతే మొత్తం అందరం ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యింది. ఇంకా పిల్లలు అప్పటికే ఆకలి వేసేస్తోంది పొద్దున్నే అని చెప్పేసరికి ఇంకా దారిలో మురుగన్ ఇడ్లీ అని చెప్పి ఇది చాలా ఫేమస్ అంట చెన్నైలో, చాలా బాగుంటుందని చాలామంది చెప్పారు. సో ఇంకా అక్కడికైతే వచ్చేసాం. ఈ మురుగన్ ఇడ్లీ అనేది మనకి చెన్నైలో ఎవ్రీ టూ త్రీ కిలోమీటర్స్కి ఒక స్టోర్ అయితే ఉంటుందన్నమాట. సో కెఫేలాగా. సో మేమైతే ఈ లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ అంబియన్స్ అదైతే చాలా బాగుంది. వీళ్ళైతే చక్కగా పద్ధతిగా అరిటాకులు వేసి పచ్చళ్ళు అవి పెట్టి చాలా బాగా సర్వ్ చేస్తున్నారు. నాకైతే అది ఆ పద్ధతి చాలా నచ్చింది. ప్లేట్స్లో పట్టుకొచ్చి ఏమేం కావాలో అడిగి అవే వేస్తున్నారనమాట. ముందైతే మేము ఇడ్లీ అయితే చెప్పాము. ఇక్కడ మురుగన్ ఇడ్లీ విత్ సాంబార్ అయితే చాలా బాగుంటుందన్నారు. బట్ నాకు ఎందుకో ఇడ్లీ అస్సలు నచ్చలేదు. మా ఆయన అయితే సాంబార్తో తిన్నారు చాలా ఇష్టంగా. ఇది వచ్చేసి బోండా అనుకున్నారు కదా, నేను ఫస్ట్ అలానే అనుకున్నాను, కాదు అది స్వీట్ పూర్ణం. ఆ తర్వాత వడ వేయించుకున్నాను, అలానే ఒక ప్లెయిన్ దోశ. కానీ టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చట్నీ అవి కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఫుల్గా టిఫిన్ తినేసాను, నాకైతే చాలా నచ్చింది. మీరు ఎప్పుడన్నా చెన్నై వస్తే డెఫినెట్గా ఈ మురుగన్ ఇడ్లీ అనేది ట్రై చేయండి. ఇంకా మేమైతే టిఫిన్ చేసి బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి కాంచీపురం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ చూపిస్తుంది. సో మేము కంచి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ దా లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయినట్టుంది. ఇంకా టెంపుల్ దగ్గర పార్కింగ్ అది చూసుకొని మేమైతే ఫ్రీ దర్శన్ లైన్లోకి వచ్చేసామన్నమాట. ఎందుకంటే అది కొంచెం ఫ్రీగానే ఉంది, ఇవాళ ఎక్కువ క్రౌడ్ లేదని అన్నారు. సో ఇంకా మేమైతే దర్శన్ లైన్లోకి రాగానే కాసేపు దర్శనం అయితే ఆపేశారు, ఎందుకంటే అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నారంట. సో వెయిట్ చేయమన్నారు. ఇంకా దర్శన్ లైన్లో మా చిటితల్లి చూడండి ఎన్ని ఫోజులు ఇస్తుందో. ఈ క్రౌడ్ అంతా చూసి ఎంతసేపు పడుతుంది అనుకున్నాను కానీ బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. With in two and half అవర్స్లో మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాం. ఇంక ఇలా బయటికి రాగానే పక్కనే లైన్లో ఫ్రీ ప్రసాదం అయితే పెడుతున్నారనమాట. మేము అది కూడా తీసుకుందామని అయితే వచ్చేసాము. అప్పటికే పిచ్చి ఆకలేస్తుంది. వాళ్ళైతే వేడి వేడిగా సాంబార్ రైస్ సర్వ్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కార్ పార్కింగ్ చేసిన చోటే ఈ షాప్ అయితే ఉందన్నమాట. సో మా వదిన శారీస్ తీసుకుందాం అనేసరికి వచ్చాం. కంచి వచ్చి మనం శారీస్ తీసుకెళ్ళకపోతే అస్సలు బాగోదు కదా. సో మేము కూడా షాపింగ్ చేద్దాం అనుకున్నాం. ఇంకా చాలా వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి బల్క్లో కావాలన్నా కూడా పంపిస్తారు. అంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికన్నా కావాలన్నా మీరు డిజైన్స్ చెప్తే వాళ్ళే వీవింగ్ చేయించిస్తారు. వీళ్ళది ఓన్ వీవింగ్ ఇది ఉందన్నమాట. ఇదేమీ పెయిడ్ కొలాబరేషన్ కాదండి, నేను నార్మల్గా చెప్తున్నాను. బట్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంది. మేము అలా చూసుకుని ఒక టూ త్రీ శారీస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా లంచ్ చేసేసుకొని కంచి నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే అరుణాచలం వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోస్లో అరుణాచలం ట్రిప్ గురించి చెప్తాను. అంతవరకు do follow. Bye bye, thanks for watching.